హాయ్ అండి, నా ప్రాణమే నువ్వు ఈ కథలో 12వ భాగం విందామండి. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్. తన గదిలో పడుకున్న ఇద్దరు కూతుర్లని లేపి తయారు చేయటంలో నిమగ్నమైపోతుంది స్వాతి. త్వరగా లేవండి, వ్రతానికి టైం అవుతుంది అని తిట్టుకుంటూ లేచి తయారవుతారు. అక్కడ లలిత ఇద్దరి వీపుల మీద ఒక్కటి వేసి వాళ్ళని కూడా తయారు చేస్తుంది. పొద్దున్నే లేచి కిందకి వెళ్ళి టీ కాఫీ పెట్టే పనిలో పడుతుంది లక్ష్మి. శరత్, పద్మనాభం ఇద్దరు కాఫీ తాగి రవి వాళ్ళ ఇంటికి వెళతారు. అక్కడ రవి లేవలేదు అని తెలుసుకుని ఎప్పుడో లేచి ఇంటి పనులు చేస్తున్న సరోజిని పలకరించి రవి వాళ్ళ నాన్నతో మాటలలో పడతారు. ఆ ఊరి ప్రెసిడెంట్ రవి వాళ్ళ నాన్నగారు. మీరు ఎలాగూ ఇక్కడ ఇంకా 4 రోజులు ఉంటారుగా, మా కార్తీక్ తోటలు అవి చూడండి, పిల్లనిచ్చుకున్న వాళ్ళు అని రవి తండ్రి అంటారు. సరోజ ముగ్గురికి జ్యూస్ తెచ్చి ఇచ్చి రవిని లేపుతుంది. రవి, శరత్ వాళ్ళు వచ్చారు అనగానే నైట్ ప్యాంట్ వేసుకుని వస్తాడు. వాళ్ళ పక్కన కూర్చోగానే రవి, నువ్వు కార్తీక్ హాస్పిటల్కి ల్యాబ్ యూనిట్కి కార్డియాలజీకి ఎక్విప్మెంట్ రప్పించారు, వాటి కాస్ట్ ఎంతైంది? కార్తీక్ని అడిగితే చెప్పట్లేదు అంటాడు శరత్. వాళ్ళది రాజుల కుటుంబం. దాదాపు 5000 ఎకరాల పొలం, రాజభవనం ఉండేవి. కార్తీక్ వాళ్ళ నాన్నగారు ఆంటీని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక్కడే కాబట్టి చాలా వరకు వాళ్ళ ఆస్తిని పేదవాళ్ళకి ఇవ్వాలని కార్తీక్ని అమ్మమ్మ దగ్గరికి పంపించేసి వాళ్ళు హైదరాబాద్ వెళుతూ ఉండగా యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు. వీడు పెద్దవాడు అయ్యి ఈ ఊళ్ళో భూమి లేని వాళ్ళకి తలక 2 ఎకరాలు ఇల్లు కట్టించాడు. వాటర్ కోసం వాటర్ ప్యూరిఫికేషన్ బావిని తన భూమిలోనే ఏర్పాటు చేశాడు. ఊళ్ళో సిమెంట్ రోడ్డు, ఎలక్ట్రిసిటీ అన్నీ వాడి డబ్బుతోనే. మా నాన్న నామమాత్రపు ప్రెసిడెంట్, అన్నీ వాడే చూస్తాడు. నేను వాడి పక్కన ఉంటాను. ఇప్పుడు చెప్పండి అంకుల్, మీరు ఇచ్చే డబ్బులు తీసుకుంటాడా? హైదరాబాద్లో ఒక డూప్లెక్స్ కొని మా చెల్లికి ఇవ్వండి. నేను చెప్పాను అని తెలిస్తే నా గొంతు పట్టుకుంటాడు అని నవ్వుతూ చెప్తాడు రవి. ఇద్దరు మాట్లాడుకుంటూనే పంతులు గారు వస్తారు. ఇక్కడ వీళ్ళకి వ్రతం చేయటానికి శరత్ కంగారుగా అక్కడ కూడా ఉందా అని రవిని చూస్తారు. కార్తీక్ వాళ్ళు ఇంటికి మా అన్నయ్య వెళ్ళాడు సార్ అని పంతులు గారు చెప్పగానే ఇద్దరు వాళ్ళ వద్ద సెలవు తీసుకుని ఇంటికి వస్తారు. వాళ్ళు వచ్చేసరికి వ్రతం మొదలు పెడతారు. ఫ్రెష్ అయ్యి వచ్చిన కార్తీక్ అక్కడ సోఫాలో కూర్చుని, మావయ్య ఎక్కడికి వెళ్ళారు? రవి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి వస్తాము నాన్న అని కార్తీక్కి చెరొక వైపు కూర్చుంటారు. పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఆకాష్ మాటిమాటికి కార్తీక్ని చూస్తూ ఉంటాడు. మైథిలి అందరికీ టీ ఇస్తుంది, ఒక్క కార్తీక్కి తప్ప. వెంటనే పద్మనాభం తన చేతిలో కప్ ఇవ్వబోతాడు. వద్దు నాన్న, తనకి స్పెషల్ టీ అది తెస్తాను అని వెళ్ళి తెచ్చి ఇస్తుంది. వ్రతం వైపు చూస్తూ వాళ్ళు కూడా కథలో లీనమైపోతారు.
అమ్మాయి తరపు వాళ్ళు బట్టలు పెట్టాలి, ఆ తర్వాత మంగళహారతి ఇవ్వాలి అని పంతులు గారు హడావిడి పెట్టేస్తూ ఉంటారు. పద్మనాభం, లక్ష్మి, శరత్, స్వాతి పిల్లలకి బట్టలు పెడతారు. అందరూ ప్రసాదం తీసుకుని లంచ్ చేస్తారు. కార్తీక్ అందరికీ తను రప్పించిన స్వీట్ ఇచ్చి వాళ్ళ శాంతి ముహూర్తం కోసం తనకి చేసిన వాళ్ళకి కబురు చేస్తాడు. వాళ్ళందరూ ఇంట్లో ఎందుకు అని తన మామిడి తోటకు తీసుకువెళతాడు. ఒక్క లక్ష్మి మాత్రం ఇంట్లోనే ఉంటుంది. ఆకాష్ వాళ్ళని, రాకేష్ వాళ్ళని బైక్ మీద రమ్మని అందరినీ రెండు కార్లతో తోటకి తీసుకువెళ్తాడు. అక్కడ ఒక మామిడి చెట్టు కింద కూర్చుని చిన్నతనంలో వాళ్ళ జ్ఞాపకాలని నెమరవేసుకుంటూ ఉంటారు శరత్, పద్మనాభం. మైథిలి మెల్లగా నడుస్తూ ఉంటే కార్తీక్ ఎత్తుకుని రెండు అడుగులు వేస్తాడు. ఏయ్ ఏంటి అందరూ చూస్తున్నారు అంటుంది కోపంగా. నేనెత్తుకున్నది నా భార్యని, పక్కింటోడి పెళ్ళాన్ని కాదు అని ఎవరూ చూడకుండా మెడ మీద ముద్దు పెడతాడు. మైథిలి కోపంగా, మరీ ఇలా తయారవుతున్నావేంటి? అవునా, మన పెళ్ళయ్యి 10 ఏళ్ళయ్యింది, నోరు మూసుకుని ఉండాలి అంతేగాని అని బొంగమూతి పెడతాడు. అందరూ మేడ మీద నుంచి ఊరు చూస్తూ ఉంటే కార్తీక్ షెడ్ ఓపెన్ చేసి ఉయ్యాలని బయటికి లాగుతాడు. అభిజ్ఞ సంతోషంగా, వావ్ అక్కా, మీ ఇంట్లో అన్నీ అద్భుతం అని ఎక్కి ఊగుతూ ఉంటుంది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉయ్యాల మీద పడుకుని ఆడుకుంటూ ఉంటారు. కార్తీక్ కిందకి వెళుతూ ఉంటే ఆకాష్ కూడా వెళ్ళి, సారీ బ్రో, నేను నీ పట్ల చాలా తప్పుగా ప్రవర్తించాను అని చెయ్యి పట్టుకుంటాడు. కార్తీక్ నవ్వి, నువ్వు అంటే నువ్వు అంటేనే కాదు, టోటల్ మన ఫ్యామిలీలో అందరూ నాకిష్టమే. ఎవరన్నా ఏదైనా మాట్లాడినా నేను పట్టించుకోను. నువ్వు నా బ్రదర్వి, సారీ చెప్పకు, మీరు హ్యాపీగా ఉంటే చాలు అని అందరినీ ఇంటికి వెళదాం అని చెప్తాడు. అభిజ్ఞ, వద్దు బావా, ఇక్కడ వెన్నెల్లో ఇలా ఊగుతూ పడుకుంటే బాగుంటుంది. మైథిలి అభిజ్ఞ చెవి పట్టుకుని, రేపు వద్దువుగానిలే, ఇప్పుడు పద అని కిందకి తీసుకొస్తుంది. అక్కా, నా చెవి వదలవే, నొప్పిగా ఉంది. ఏంటే, నేను నొప్పి పుట్టేలాగా పట్టుకున్నానా? వేషాలు మాని పద అని తోటలోకి వచ్చేసరికి మామిడి పళ్ళ బుట్టలు కార్ డిక్కీలో పెడుతూ ఉంటారు. ఆకాష్ బండి మీద అభిజ్ఞ, రాకేష్ బండి మీద మైత్రి వెళ్తారు. తర్వాత రెండు కార్లలో అందరూ ఇంటికి బయలుదేరుతారు. కార్తీక్ మాత్రం రవి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అందరూ డిన్నర్ చేయటానికి కూర్చుంటారు. రవి వాళ్ళ అమ్మగారు అందరికీ జ్యూస్ ఇచ్చి మైథిలిని తీసుకుని వెళుతుంది. స్వాతి అభిజ్ఞని మైత్రిని తన గదిలో ఫ్రెష్ అవ్వమని ఆకాష్ వాళ్ళని పద్మనాభం వాళ్ళ గదిలోకి పంపించి లలితకి చెప్తుంది. అది అర్థం చేసుకున్న మగవాళ్ళు డిన్నర్ చేసి బయట కూర్చుంటారు. అక్కడ మైథిలి కూడా సరోజని ప్రిపేర్ చేస్తూ, భయపడకు, అన్నయ్య చాలా మంచివాడు, నువ్వు తనతో హాయిగా ఆనందంగా ఉండాలి, అప్పుడే మీ అన్నయ్య హ్యాపీగా ఉంటాడు. లోపల భయపడుతూ అలాగే అన్నట్టుగా తల ఊపుతుంది సరోజ. కార్తీక్ రవి పక్కన కూర్చుని, బావా తనని జాగ్రత్తగా చూసుకో. రవి నవ్వుతూ, అరే పొద్దుటి నుంచి ఒక 1000 సార్లు చెప్పి ఉంటావు, నీకు తెలుసు నేను తనని 10thలో ఉన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను అని. కార్తీక్ కళ్ళ వెంట నీళ్లు తిరుగుతుండగా, నాకు తను, తనకి నేను ఇప్పటి వరకు మా ఇద్దరి మధ్య మాటలు తక్కువే, కానీ నేనంటే దానికి చాలా ప్రేమరా, నీ చేతుల్లో పెడుతున్నాను అని రవిని హగ్ చేసుకుని వరండాలో ఉన్న రవి ఫాదర్ దగ్గరికి వెళతాడు. గదిలోకి వెళ్ళిన సరోజ పాల గ్లాస్ టేబుల్ మీద పెట్టి రవి పాదాల మీద తలవాల్చి ఏడుస్తూ, నేనేంటో తెలిసి కూడా మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు అని రవిని చూస్తూ ఉంటుంది. రవి సరోజని లేపి, నీ చోటు ఇక్కడ అని తన గుండెల్లో చూపిస్తాడు. నా హృదయంలో కొలువైన దేవతవి అని కళ్ళు తుడిచి గుండెలకి హత్తుకుని పాల గ్లాస్ చేతిలోకి తీసుకుని తన పెదవులు దగ్గర ఉంచి, మొత్తం తాగకు, ఈ దీనుడికి కూడా ఉంచు అని నవ్వుతాడు. ముందు మీరు తాగండి అంటుంది సరోజ. లేదు, నువ్వు తాగితే వాటికి కొత్త రుచి వస్తుంది. ఇది శోభనం గది, ఇక్కడ నువ్వు నన్ను ఇంతకు ముందులాగా రవి అనే పిలువు. నువ్వు అండి మీరు అంటే నన్ను కాదు అనుకుంటాను అని మెల్లగా మంచం వైపు నడిపించి ఇద్దరు పక్కపక్కన కూర్చుని తన వేళ్లని తీసుకుని పెదవులకు ఆనించుకుంటాడు. సరోజలో మార్పు గమనిస్తాడు. భయంతో వణికిపోతూ స్పృహ తప్పి పడిపోతుంది. తన ముఖాన్న నీళ్లు చల్లి సరిగ్గా పడుకోబెట్టి పక్కన పడుకుంటాడు. లేచిన సరోజ ఏడుస్తూ కిందకి దిగటానికి మంచం చివరికి వస్తుంది. సరోజ, నిన్నేమీ చెయ్యను, భయపడకు అని చెయ్యి పట్టుకుని లాగుతాడు. పక్కన పడుకోబెట్టుకుని, నువ్వు ఎప్పుడు ఓకే అంటే అప్పటి వరకు ఎదురు చూస్తాను, భయపడకుండా పడుకో అని చిన్న పిల్లని జోకొట్టినట్టు జోకొడుతూ నిద్రపుచ్చుతాడు. ఆకాష్ అభిజ్ఞ రాక కోసం ఎదురుచూస్తూ అక్కడ పెట్టిన స్వీట్స్ని సగం కొరుకుతూ డోర్ వైపు చూస్తూ ఉంటాడు.
అనుకున్నట్టుగానే తన కలల రాణి ఊర్వశిలాగా అడుగు పెడుతుంది. మెల్లగా నడుస్తూ తన దగ్గరికి వెళ్ళి పాల గ్లాస్ పక్కన పెట్టి తనని హగ్ చేసుకోబోతాడు. ఆగు, అక్కడున్న స్వీట్స్ మొత్తం తిను, తిని ఎవరిని ఏ విధంగా బాధ పెట్టాలో ఆలోచించు అని కోపంగా వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. ఆకాష్ మెల్లగా పక్కన చేరి తనపై చెయ్యి వేస్తాడు. ప్లీజ్ అభి, నన్ను క్షమించు అని తనని దగ్గరికి తీసుకుంటాడు. చెయ్యి తీసేసి లేచి కూర్చుని, ఒక తప్ప నువ్వు ఎన్ని చేసుంటావ్, అయినా బావ మీద కోపమేంటి? మా అక్క అదృష్టవంతురాలు, నీ వల్ల అక్క బాధపడినా నేను భరించలేను. జాగ్రత్తగా ఉండు, ఇక పడుకో అని పడుకోబోతుంది. ఏంటి పడుకోవాలా? ఇవాళ మన ఫస్ట్ నైట్, ప్లీజ్ అని కాళ్ళ వేళ్ళ పడుతూ ఉంటాడు ఆకాష్. తల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చి ఒక నవ్వు నవ్వి భర్త ఈ రాత్రి తనతో కలవాలని ఆరాటపడతాడు. నువ్వు తనని అసలు డిసప్పాయింట్ చెయ్యకు, నూరేళ్ల జీవితం నలుగురు హేళనగా అనుకునేటట్టు చెయ్యకు, అన్నింటిలోనూ అతనికి సహకరించు, నలుగురిలో నవ్వుల పాలు కాకు. అతను కోపంతో ఏదో చేశాడని అక్క చెప్పింది, అది మనసులో పెట్టుకోకు. సరే అని తల్లివైపు చూస్తుంది. అభిజ్ఞ, నేను కార్తీక్ గారికి సారీ చెప్పాను. ఇవాళ మనిద్దరం ఇలా ఉండటానికి కారణం తనే. ఇంతమంది మంచి మనుషుల మధ్యలో నాలాంటి వాడు ఉండకూడదు అని చెప్తూ ఉండగా హగ్ చేసుకుని, నువ్వు మంచివాడివే కానీ కోపంతో ఏం చేస్తావో తెలీదు అని ఆకాష్ చేతి మీద చెయ్యి వేస్తుంది. ఒక్కసారి గట్టిగా అభిజ్ఞని హగ్ చేసుకుని ప్రొసీడ్ అయిపోనా అని తనని మంచం మీదకి చేర్చి అల్లుకుపోతాడు ఆకాష్. బుగ్గలు కొరుకుతూ, ఇంకోసారి కోపంలో ఏదైనా చేస్తే అదే లాస్ట్ నీతో మాట్లాడటం. బావా అమ్మ చెప్పారని నీతో మూవ్ అవుతున్నాను అని ఆకాష్ మెడ చుట్టూ చేతులు వేస్తుంది అభిజ్ఞ. రాకేష్ మైత్రి రాక కోసం కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతూ ఒక్క సెకండ్ ఒక యుగంలాగా ఫీల్ అవుతూ ఉంటాడు. తను రాగానే పాల గ్లాస్ పక్కన పెట్టి, ఏంటే ఇంత లేట్, ఇంకాసేపు ఉంటే నేనే బయటకు వచ్చేవాడిని. ఆగు, నువ్వు తొందరపడుతున్నావని పెట్టిన ముహూర్తానికి ముందు పంపించరు. రాకేష్ మైత్రిని ఒడిలో కూర్చోబెట్టుకుని, ఈరోజు కోసం ఎంత ఎదురు చూశానో తెలుసా అంటూ మైత్రిని చేరి మొదటి ముద్దు స్టార్ట్ చేస్తాడు. కాసేపటికి తనని నెట్టేసి, రాక్షసుడా, నా ఊపిరి ఆగిపోయేది ఇంకొంచెం సేపు అలాగే ముద్దు పెడితే. ఏం చెయ్యనే, మొదటిసారి ఆ అనుభవం వేరే, టైం తెలియలేదు, సారీ అని ఈసారి చాలా సున్నితంగా ముద్దు పెడుతూ తన వలువలు ఆమెవి కూడా పక్కకి తప్పించి పెదవులతో ఆమె తనువును తాకుతూ మెడ నుంచి పాదాల వరకు వదలకుండా తనదైన శైలిలో ఆమెలో చేరిపోతాడు. ఒక గంట తరువాత ఆమెను ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళ్ళి టబ్లో తనతో పాటు పడుకుని ఆమె తనువును తన చేతితో తడుముతూ తన హృదయం పైన చేతులతో ఆప్యాయంగా తడుముతూ మెడ మీద చిన్నగా కొరుకుతూ అల్లరి చేస్తూ ఉంటాడు. బావా, వాళ్ళ బెడ్రూమ్ సూపర్. ఈ టబ్ కూడా అచ్చం అమెరికాలో ఉన్నట్టుగా ఉంది. అక్కడకంటే పెద్దదిగా ఉంది. అలా వాళ్ళిద్దరూ కాసేపటి తర్వాత అలసిపోయి నిద్రపోతారు. ముందుగా లేచిన సరోజ తనని చుట్టుకుని పడుకున్న రవిని చూస్తూ, నేనెంత అదృష్టవంతురాలిని, పవిత్రమైన మీ ప్రేమకి నేను అర్హురాలినేనా? అంతా నాకు అయోమయంగా ఉంది. చావాలి అనుకుంటే తన మీద ఒట్టు వేయించుకున్నాడు అన్నయ్య. సరోజ మాట్లాడుతున్న మాటలు నిద్రపోతున్నట్టుగా కళ్ళు మూసుకుని ఉన్న రవి వింటూ అప్పుడే లేస్తున్నట్టుగా తనని హగ్ చేసుకుంటూ, ఎన్నో రోజుల నా కల ఈరోజు తీరింది అని తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని, ఎప్పటి నుంచో ఇలా నేను లేవగానే నా ఎదురుగా నువ్వు ఉండాలి, నిన్ను ముద్దులతో ముంచెయ్యాలి, అలాగే నాకు ఉషోదయం కావాలి అని అనుకున్న నా కల ఇప్పటికీ తీరింది. నువ్వు ఫ్రెష్ అయ్యిరా, కిందకి వెళదాం అని మళ్ళీ పడుకుంటాడు రవి. అభిజ్ఞ శరత్ వాళ్ళ హాస్పిటల్లోనే చేస్తూ ఉంటుంది. అభిజ్ఞ తన రూంలోకి వెళ్ళగానే నర్సు వచ్చి, మేడం, ఈరోజు మన హాస్పిటల్కి న్యూ పేషెంట్ వచ్చారు, పద చూద్దాం కండిషన్ ఎలా ఉందో అంటుంది అభిజ్ఞ. ఎప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి అని బావ వచ్చి చెప్తారు అని వార్డులోకి వెళుతుంది. అక్కడ ఒక 60 సంవత్సరాలు ఉన్న వ్యక్తికి చేతులకి గ్లౌజెస్ వేసుకుని టెస్ట్ చేయటానికి వెళుతుంది. అతని దగ్గర భార్య, మాసిపోయిన బట్టలు వేసుకుని ఒక ముసలి బామ్మ, ఒక యువ జంట ఉంటారు. అతన్ని బ్లడ్ తీసుకుని టెస్టింగ్కి పంపించి చేతికి ఉన్న గ్లౌజ్ తీస్తుంది. వెంటనే అతను అభిజ్ఞ చెయ్యి పట్టుకుంటాడు. ఒక్క క్షణం అయోమయం అయినా వెంటనే చేతిని విసిరి కొట్టి వెళ్ళిపోతుంది అభిజ్ఞ. నర్స్ కోపంగా, నీకు బుద్ధుందా? అలా డాక్టరమ్మ చెయ్యి పట్టుకుంటావా? ఎవరనుకున్నావామే, ఈ హాస్పిటల్ వాళ్ళదే. అయినా ఇంత వయసు వచ్చి నీకిలాంటి బుద్ధేంటి? ఛీ అని వెళ్ళబోతూ ఉంటే రెండు చేతులు పైకి లేపి నమస్కారం చేసి, నేను ఆ దృష్టితో చూడలేదమ్మా, తను నా కూతురు, నా కూతురు లాంటిది అంటూ, అమ్మా తన చేతి మీద మన బుజ్జితల్లికి ఉన్నట్టే ఎడమ చేతి బొటనవేలి మీద పుట్టుమచ్చ ఉంది, అందుకే అలా పట్టుకున్నాను అంటాడు.
పరిగెత్తుకుంటూ వెళ్ళి అభిజ్ఞ రూమ్ ముందు ఆగుతాడు. అభిజ్ఞ ఫోన్ చేయటంతో అక్కడికి శరత్, కార్తీక్ కూడా వస్తారు. శరత్ పిలవగానే ఏడుస్తూ నాన్నా అని తండ్రిని చుట్టుకుపోతుంది. కార్తీక్ కోపంగా పేషెంట్ రూమ్ వైపు వెళతాడు. తనతో ఫాస్ట్గా నడుస్తూ అతను కూడా వెళతాడు. అక్కడికి వెళ్ళిన కార్తీక్ ఆశ్చర్యంగా అతనిని చూస్తాడు. అతని వయసు మామయ్య వాళ్ళు వయసుండొచ్చేమో కానీ చాలా పెద్దవాడిలాగా కనిపిస్తున్నాడు. కళ్ళు లోపలికి పీక్కుపోయి గడ్డం పెరిగి మనిషిని చూస్తే ఏమీ అనలేక అలాగే చూస్తూ ఉండగానే శరత్, అభిజ్ఞ ఇద్దరూ ఆ రూంలోకి వస్తారు. అతన్ని చూస్తూ ఇతను నా చెయ్యి పట్టుకున్నాడు అని ఏడుస్తూ తండ్రి గుండెల్లో తల వాల్చి చెప్తుంది అభిజ్ఞ. అతని కేస్ షీట్ తీసి చూసి అతను ఉన్న పరిస్థితి చూసి నవ్వుతూ, నువ్వు గొప్ప క్యాన్సర్ డాక్టర్వి, ఇలాంటి చిన్న వాటికి ఏడవకూడదు అని కార్తీక్ తనని రూమ్కి వెళ్ళమని ఇప్పుడు చెప్పండి అని అడుగుతాడు శరత్. సార్, నా పేరు నరసింహ, నేను కొన్ని సంవత్సరాల క్రితం అని తను పాపని ఎక్కడ వదిలేసింది, ఆ రోజు వర్షం, అన్ని వివరాలు శరత్తో చెప్పి, ఇందాక నాకు ఇంజెక్షన్ చేయటానికి వచ్చిన డాక్టర్ చేతి మీద ఆ పుట్టుమచ్చ చూశాను డాక్టర్. నా చేజేతులా వదులుకున్న వజ్రం ఆడపిల్ల అనే చులకన భావంతో వద్దు అనుకుని వదిలేసి వెంటనే తప్పుదిద్దుకుందామని అక్కడికి వెళ్ళాను. తను దొరకలేదు. పక్కన ఉన్న అతని భార్య కోపంగా, ఆ బిడ్డ చనిపోలేదా, నాతో ఎందుకు అబద్ధం చెప్పావు అని అతన్ని పట్టుకుని ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోతుంది.